చిత్తూరు జిల్లా Kuppam పట్టణం రాధాకృష్ణ రోడ్డులోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలను భక్తులు ఎంతో వైభవోపేతంగా నిర్వహించారు. స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం నుండి భక్తులు పోటెత్తారు. శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకొని రామాలయంలో వేద మంత్రోచ్చరణల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ సుమారు వంద ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో సుమారు యాభై ఒక సంవత్సరాలుగా శ్రీరామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా శ్రీరామనవమి సందర్భంగా వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు, బెల్లం పానకం, పెసళ్లు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ఆర్ముగం జయరామనాయుడు, చెన్నప్ప, శంకరనారాయణ, మురళి తదితరులు పాల్గొన్నారు.
Jai Sri Ram. శ్రీ గురుభ్యో నమః. శ్రీమతి రామానుజాయ నమః. అందరికీ నమస్కారం అండి. కుప్పంలో రాధాకృష్ణ రోడ్డు నందు ఉన్న శ్రీ రామలింగేశ్వర దేవస్థానం నందు యాభై ఒక్క సంవత్సరం దేవస్థాన ప్రతిష్టాపన యాభై ఒక్క సంవత్సరాలుగా జరిగింది. దాని తర్వాత ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరపు శ్రీరామనవమి సందర్భంగా మన రామలింగేశ్వరం దేవస్థానంలో ఆ ఆలయ కమిటీ పెద్దల సమక్షంలో ఈరోజు ఘనంగా పూజా కార్యక్రమాలు, అదేవిధంగా తీర్థప్రసాదాలు ఆ, ప్రజలకు అదే భక్తాదులకి అందించడం జరుగుతుంది. దాంతోపాటు మన దేవాలయంలో ఇరవై ఇరవై తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు ఆ, జ- జ- జరపడ జరపబడును. అది పెద్దలు నిశ్చయించినారు కాబట్టి ప్రతి ఒక్క భక్తాదులు ఈ కైంకర్యాలను నుంచి వచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Jai Sri Ram.